మా గార్డెన్ లో తయారు చేసుకున్న పసుపు ఇది. మాకు ఇది వన్ ఇయర్ దాకా సరిపోతుంది. బయట దొరికే పసుపు అనేది అసలు మనం కొన్నే కొనకూడదండి. దాంట్లో రకరకాల కెమికల్స్, రకరకాల ఫుడ్ కలర్స్ అండ్ ప్రిజర్వేటివ్స్ కలిపి మనకి అమ్మేస్తూ ఉంటారు. అది మనకి బాడీకే కాదు, ఫుడ్ లాగా తీసుకోవడం కూడా అసలు మంచిది కాదు. ఈవెన్ ఫేస్ కూడా యూజ్ చేయకూడదండి. దానివల్ల ఎన్నో రకాల స్కిన్ ఎలర్జీస్ కూడా వచ్చిన వాళ్ళు చాలా మంది ఉన్నారు కదా. సో అందుకని చెప్పి మీరు ఇంట్లో గార్డెన్ కనుక ఉన్నట్లయితే మీరే వన్ ఇయర్ సరిపడే పసుపు అనేది తయారు చేసుకోవచ్చు. అంతేకాదు, గార్డెన్ లేని వాళ్ళైనా సరే బాల్కనీ ఉంటే ఒక రెండు మూడు పాట్స్ పెట్టేసుకొని ఇలా పసుపు కొమ్ములు అనేవి మనకి బయట పచ్చివి దొరుకుతూ ఉంటాయి ఇలా సీజన్ అప్పుడు, అవి తెచ్చేసుకున్నా మీకు పసుపు అనేది హార్వెస్ట్ చేసేసుకోవచ్చు వన్ ఇయర్కి ఒకసారి. మీరు రెండు రకాలుగా తయారు చేసుకోవచ్చు. ఒకటేమో వంటల్లోకి వాడుకునేటట్టుగా అండ్ ఇంకొకటేమో పూజకి అండ్ ఫేస్ కి వాడుకునేటట్టుగా రకాలు రెండు రకాలుగా మీరు ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇవాళ మేము ఇది హార్వెస్ట్ చేస్తాం అనమాట. ఇది పెట్టి almost seven six seven months అయిపోతుంది. సో లాస్ట్ ఇయర్ మేము ఆగస్ట్ లోనే ఒకసారి హార్వెస్ట్ చేసామండి. ఇప్పుడు మళ్ళీ మార్చ్ లో హార్వెస్ట్ చేస్తున్నాం. అంటే నాకు తెలిసి ఇది ఇయర్ కి టూ టైమ్స్ హార్వెస్ట్ చేయొచ్చు అనుకుంటా. ఎందుకంటే లాస్ట్ ఇయర్ ఆగస్ట్ లో చేసినప్పుడు మాకు పసుపు అనేది వచ్చింది కాబట్టి మళ్ళీ మార్చ్, మళ్ళీ ఇంకో సిక్స్ మంత్స్ కి మళ్ళీ చేస్తాం అనమాట.
మీరు ఎప్పుడైతే హార్వెస్ట్ చేస్తారో అప్పుడే పసుపు అనేది పచ్చిగా ఉంటుంది. మరి మీరు ఎండిపోయేదాకా ఉంచకుండా పచ్చిగా ఉన్నప్పుడే పసుపు అనేది ఒక నాలుగైదు కొమ్ములు తీసేసుకొని మళ్ళీ భూమిలో నాటేసుకోవాలి. అప్పుడే మళ్ళీ మీకు సిక్స్ మంత్స్ కి మొలకలు అనేవి వస్తాయి. మీరు ఎండిపోయేదాకా ఉంచితే ఆ మొలకలు అనేవి రావు, రాక అది పసుపు అనేది లోపల లోపలే పాడైపోతుంది. సో అట్లా కాకుండా మీరు పచ్చిగా ఉన్నప్పుడే హార్వెస్ట్ చేసిన ప్లేస్ కాకుండా ఒక వన్ అడుగు ఒక ఒక అడుగులో గ్యాప్ ఇచ్చేసేసి మళ్ళీ పసుపు అనేది పెట్టేసేయండి. అక్కడ ఏ పసుపు సెలెక్ట్ చేసుకోవాలి ఇంత కొమ్ముల్లో అంటే మీకు లాస్ట్ లో గ్రీన్ గా ఉంటాయి అనమాట. అంటే అబౌట్ టు మళ్ళీ మొలకలు రావటానికి అన్నట్టుగా ఉంటాయి కొన్ని కొమ్ములు అనేవి. సో అవి సెలెక్ట్ చేసుకోండి. అవైతే మీకు త్వరగా మళ్ళీ మొలక అనేది వచ్చేస్తుంది అనమాట. మీరు రెగ్యులర్ గా వాటర్ అనేది పోయాలండి. ఏ మొక్కలకైనా అంతే కదా, రెగ్యులర్ గా వాటరింగ్ ఇస్తే మనకి మొలక అనేది త్వరగా వస్తుంది. నాకైతే దీనికి సీజన్ తో సంబంధం లేదని అనిపిస్తుంది. ఎందుకంటే మేము పెట్టినప్పుడల్లా ఎవ్రీ సిక్స్ మంత్స్కి వస్తుంది కాబట్టి మీకు సీజన్ తో పని లేకుండా ఇలా హార్వెస్ట్ చేసుకోవచ్చు. అండ్ ఇంకొకటి, మీరు హార్వెస్ట్ చేసినప్పుడు కింద వేరుల దగ్గర కొంత గడ్డలాగా ఉంటుంది కదా పసుపు కొమ్మ అనేది, అది మీరు పారేయకండి. అది కూడా ఎండబెట్టి మీరు పౌడర్ చేసుకుని ఫేషియల్స్ యూజ్ చేసుకోవచ్చు. దాంట్లో కూడా పోషకాలు అనేవి మనకి ప్లెంటీగానే ఉంటాయి. సో మీరు కొమ్ముగా లేదు కదా అని పారేయకుండా దాన్ని కూడా ఈ కొమ్ములతో కలిపేసేసి మీరు పౌడర్ అనేది చేసేసుకోండి. అది కూడా మనం పారేయాల్సిన అవసరం లేదు. ఇట్లా కొమ్ములన్నీ కడిగి నీట్గా ఎండబెట్టుకున్నాక సపరేట్ చేసుకోండి. మంచివేమో మనం తినటానికి అండ్ కొద్దిగా అటు ఇటు ఉన్న కొమ్ములేమో ఫేషియల్స్కి, పూజకి అనేటట్టుగా మీరు సపరేట్ చేసుకోండి. ఇవాళ అయితే మేము రెండు రకాల పౌడర్స్ అనేవి తయారు చేయబోతున్నాం. ఒకటేమో కుకింగ్ పర్పస్కి, ఒకటేమో పూజకి అండ్ ఫేషియల్స్కి. సో ఈ పసుపు అనేది ఇప్పుడు మనకి ఎల్లోయిష్ కలర్ లో ఉంటుందండి. సో మీరు కొమ్ములు అనేవి ఇట్లా చిన్న చిన్న ముక్కలకు కట్ చేసుకుని ఇట్లా ఎండబెట్టేసుకోవటమే. అండ్ ఇంకొక సగం పార్ట్ ఏమో మేము ఉడకబెట్టుకుంటున్నాం అనమాట. ఈ కొమ్ములు అనేవి మా ఇంట్లో గ్యాస్ అనేది అంత ఫ్లేమ్ అనేది అంత స్ట్రాంగ్గా రావట్లేదు. అందుకని చెప్పి టెర్రస్ మీద ఇట్లా పొయ్యి అనేది రెడీ చేసుకుని ఉడకబెడుతున్నాం అనమాట. ఒకేసారి అయిపోతుంది కదా అని రెండు మూడు సార్లు ఉడకబెట్టకుండా ఒకేసారి ఉడకబెట్టేస్తున్నాం. దీంట్లో మనకి చేయాల్సిందల్లా ఏంటంటే ఒక్క పొంగు రాగానే తీసేయాలండి. మేమేంటంటే రెండు మూడు పొంగులు వచ్చేదాకా ఉంచేసాం. సో ఎక్కువగా మనకి వాటర్ అనే వాటర్లోకి పసుపు అనేది ఎక్కువగా దిగిపోయింది అనమాట. సో దానివల్ల మనకి కొద్దిగా పోషకాలు తగ్గుతాయి. మీరు అలా చేయకండి. అండ్ ఈ వాటర్ అనేది కూడా వేస్ట్ గా పారేయకుండా మీరు స్నానానికి కానీ ఫేస్కి కానీ వాడుకోవచ్చు. అస్సలు ఇవి పారేయకండి. బాడీ మీద మనకి ఏదైనా స్కిన్ అలర్జీస్ అలాంటివి మీకు ఉన్నట్లయితే ఈ వాటర్ తో మీరు స్నానం చేయటం వల్ల అవన్నీ కొద్దిగా తగ్గుతాయి. అండ్ మోర్ ఓవర్ ఇది రెండు మూడు రోజులు వాటర్ అనేది మనం ఉంచుకోవచ్చు, ఎందుకంటే ఆల్రెడీ మరిగిచ్చాం కాబట్టి మీరు స్నానంలో చేసేటప్పుడు ఒక రెండు మూడు మగ్గులు అనేవి కలిపేసుకుని యూజ్ చేసుకోవచ్చు. సో మీరు ఆ నీళ్ళు కూడా పారేయకుండా వాడుకోవచ్చు అనమాట. అండ్ ఇలా ఉడకబెడటానికి రీజన్ ఏంటంటే పసుపు అనేది పచ్చిగా ఉన్నప్పుడు బాగా స్మెల్ వస్తుందండి. మనం కూరల్లోకి కొద్దిగా వేసినా కానీ కూరని డామినేట్ చేస్తుంది స్మెల్ అనేది. సో అలా కాకుండా మీరు కొమ్ములు అనేవి ఇట్లా చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకుని ఉడకబెట్టేసుకోవచ్చు, లేకపోతే కొమ్ములను డైరెక్ట్గా ఉడకబెట్టేసుకుని కట్ చేసుకోవచ్చు. మీ ఇష్టం, ఆప్షన్ మీద ఏదైనా సరే. ఇలా ఉడకబెట్టుకున్న కొమ్ములు అనేవి మేము ఇలా కట్ చేసుకొని డాబా మీద ఎండబెట్టేసుకోవడమే. వీలైనంత పలసగా ఎండబెట్టేసుకోండి, త్వరగా డ్రై అయిపోతాయి. మరీ మందంగా కట్ చేసుకున్నట్లయితే చాలా లేట్ అవుతుంది. సో మేము పలసగా కట్ చేసుకుని ఎండబెట్టేసుకున్నాం. ఆల్మోస్ట్ ఒక ఫోర్ ఫైవ్ డేస్ అండి. ఇప్పుడు సమ్మర్ సీజన్ కాబట్టి మాకు త్వరగానే డ్రై అయిపోయాయి అనమాట. సో రెండు రకాల పౌడర్స్ని వాళ్ళు తయారు చేస్తున్నాం కాబట్టి రెండు రకాలుగా సపరేట్ సపరేట్గా కొమ్ములు అనేవి కట్ చేసుకుని ఎండబెట్టుకుంటున్నాం. మనకి డిఫరెన్స్ కూడా తెలిసిపోతుందండి. ఇదేమో లైట్గా ఉంటుంది కలర్ అనేది ఎల్లో, ఇదేమో చాలా డార్క్గా ఉంటుంది. ఇది మేము పౌడర్ చేసినప్పుడు కూడా స్మెల్ చాలా ఎక్కువగా వచ్చింది. ఇదైతే అంత స్మెల్గా రాలేదు. మనము కలర్ వేయలే వేయట్లేదు కాబట్టి మనకి కలర్ ఎగ్జాక్ట్గా వస్తుందండి. బయట కొనే పసుపు అనేది ఎందుకు అంత ఎల్లోగా ఉంటుందో నాకైతే తెలియదు, కానీ నార్మల్గా మేము కలర్లెస్ ఉడకబెట్టిన పసుపు అయితే అంత బ్రైట్ కలర్లో లేదనమాట. బయట కొనే పసుపు ప్యాకెట్లో ఉన్న కలర్ అయితే దీనికి అంత లేదు. బట్ టేస్ట్ వైజ్ కూడా కొద్దిగా తగ్గుతుందండి, ఎందుకంటే మనం ఉడకబెట్టేసాం కాబట్టి టేస్ట్ వైజ్ కూడా కొద్దిగా తగ్గుతుంది. సో ఆ టేస్ట్ కనుక ఎక్కువగా ఉన్నట్లయితే మనం కర్రీస్ అనేవి ఎక్కువ తినలేమన్నమాట. సో అందుకని చెప్పి ఉడకబెట్టమంటారు. సో మావైతే చక్కగా కరకరలాడేటట్టుగా ఉడకబెట్టేసామండి. నెక్స్ట్ వీటిని మీరు గ్రైండ్ అయినా చేసుకోవచ్చు, లేకపోతే మిక్సీ ఉంటే మిక్సీలోనే వేసేసుకోండి. ఇక్కడ మేమేంటంటే ఉడకబెట్టే ముందు తొక్కనే తీయలేదు, తొక్కు తీయకుండా ఉడకబెట్టేసాం కాబట్టి మీరు డెఫినెట్గా జల్లెడనే చేసుకోవాలి. ఎందుకంటే తొక్కు అనేది తీస్తే మనకి చాలా వేస్ట్ అనేది వెళ్ళిపోతుందండి. స్కిన్ తీసేటప్పుడే మనకి పసుపు అనేది కూడా ఊడిపోతుంది అనమాట. అందుకని చెప్పి మేము అసలే వచ్చింది కొద్దిగా, మళ్ళీ పీలింగ్ చేసి ఇదంతా చేస్తే పసుపు అనేది చాలా తక్కువైపోతుందని చెప్పి మేము పీల్ చేయకుండా ఇట్లా గ్రైండింగ్ అనేది చేసేస్తున్నాం అనమాట. సో మనం గ్రైండింగ్ చేశాక ఎటు ఫిల్టర్ చేస్తాం కాబట్టి దాంట్లోకి తొక్కు అనేది వస్తుంది. ఆ తొక్కు కూడా మేము పారేయకుండా ఫేస్కి అట్టు పెట్టుకున్నాం అనమాట.
సో మనం ఒకసారి ప్యాక్ వేసేసుకుంటే అది కూడా మనకి ఫుల్ ఫ్లెడ్జ్డ్గా యూజ్ చేసుకున్నట్లుంటుంది. సో ఇక్కడ మేము రెండు మూడు సార్లు మిక్సీ అనేది పట్టేసుకుంటున్నాం. మీరు లేదు అంటే గ్రైండర్కైనా బయట ఇచ్చేసుకోండి. మీకు కాకపోతే ఏంటంటే కేజీ అలా ఉన్నా ఉంటే కానీ వాళ్ళు మనకి పసుపు అనేది పట్టేవారు. కొద్ది కొద్దిగా క్వాంటిటీస్ ఇస్తే వాళ్ళు పట్టరు కదా. సో మీకు ఎక్కువ హార్వెస్ట్ వస్తే మాత్రం ఓకేలే, కానీ మీకు తక్కువ తక్కువ హార్వెస్ట్ వస్తే మాత్రం డెఫినెట్గా ఒకసారి మీరు ఇంట్లోనే ట్రై చేసుకోండి గ్రైండింగ్ అనేది చేసుకోవడానికి. ఇక్కడ మేము రెండు రకాల పసుపు అనేది విడివిడిగా గ్రైండ్ చేసుకుని స్టోర్ చేసుకున్నాం. స్టోర్ చేసుకునే విధానం కూడా మనకి బయట ప్రిజర్వేటివ్స్ కలుపుతారు కాబట్టి ఫ్రిజర్లో పెట్టుకోకపోయినా మనకి బయట నిలువ ఉంటుంది. బట్ ఈ పసుపు అనేది మనం మనమే చేసుకున్నాం కాబట్టి మేబీ పురుగులు పట్టే ఛాన్స్ ఉంది. సో అందుకని చెప్పి మీరు ఫ్రిజర్లో పెట్టుకుంటే మనకి ఆ ఛాన్సెస్ అనేవి తక్కువ ఉంటాయి. మీరు ఎప్పుడు కావాలంటే అప్పుడు చిన్న చిన్న డబ్బాసే పెట్టుకున్నాం కాబట్టి ఎప్పుడు కావాలంటే ఏ డబ్బా కావాలంటే ఆ డబ్బా తీసుకుని వాడేసుకోవచ్చు. సో మీకు ఇది బాగా యూస్ఫుల్ అయిందని అనుకుంటున్నాను ఈ వీడియో. మీకు యూస్ఫుల్ అయితే తప్పకుండా ఒకసారి ఇంట్లో ట్రై చేయండి. అండ్ హెల్తీగా ఉండడానికి ట్రై చేద్దాం, మనకి చేతనైనా ట్రై చేద్దామండి, పోయేదేముంది అందులో కదా. మనం కెమికల్స్ నుంచి కొద్దిగా దూరంగా ఉండేటట్టుగా ప్రయత్నిద్దాం. సో మీరే చూసారు కదా, డిఫరెన్స్ అనేది డెఫినెట్గా కనిపిస్తుంది ఇందులో. సో డెఫినెట్గా మీరు కూడా చిన్న గార్డెన్ ఉన్న వాళ్ళైనా టెర్రస్ ఉన్న వాళ్ళైనా ఈసారి ఇట్లా ట్రై చేసి చూడండి, హెల్తీగా ఉండటానికి ట్రై చేయండి, సరేనా? ఈ వీడియో యూస్ఫుల్ అనిపిస్తే మాత్రం ఒక చిన్న లైక్, సబ్స్క్రైబ్ చేయండి.